Praise the Lord. పరిశుద్ధ తండ్రి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీ జ్ఞానముని మనుషుల మీద ఆధారపడకుండా, మనుషులను ఆధారం చేసుకోకుండా, నీ జ్ఞానాన్ని, నీ తెలివితేటలని దేవుణ్ణి ఆధారం చేసుకొని దేవుని మీద ఆనుకో. ఆయన కొంగుసాటు నిన్ను మరుగుపరుచుకుంటాడు. తండ్రి హెచ్చరిస్తున్నాడు. పరిశుద్ధ తండ్రి ఈరోజు హెచ్చరిస్తున్నాను నిన్ను. నీ జ్ఞానమును, నీ తెలివితేటలను, నీ విశ్వాసమును మనుషుల మీద కాకుండా నా మీద విశ్వాసం ఉంచు. నీ జ్ఞానాన్ని నన్ను ఆధారం చేసుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కొరింథీ పత్రిక 1 కొరింథీ 2వ అధ్యాయం 4వ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసం మనుషుల జ్ఞానాన్ని ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవల్లని తండ్రి హెచ్చరిస్తున్నాడు. నీ కార్యములు జరగబోతున్నాయి. నువ్వు చింతన పడొద్దు, వేదన పడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, లోకస్తుల వైపు చూడొద్దు. నీ విశ్వాసం దేవుని ఎడల ఉంచి దేవుని మీద నీ జ్ఞానాన్ని ఆధారం చేసుకో.